నమస్తే. మొత్తానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడిగా మాజీ ఎమ్మెల్సీ సీనియర్ అడ్వకేట్ రామచంద్రరావు పేరుని bjp హైకమాండ్ కన్ఫర్మ్ చేసింది. గత కొన్ని రోజులుగా ముఖ్యంగా అసెంబ్లీ ఎలక్షన్స్ తర్వాత bjp రాష్ట్ర అధ్యక్షుల్లో మార్పు ఉండబోతా ఉంది అన్న చర్చ బలంగా జరిగింది. bjp హైకమాండ్ కూడా అన్ని రకాలుగా ఆలోచించి ఎవరికి ఇస్తే బాగుంటుంది, ఎవరికి ఇస్తే పార్టీని ముందు తీసుకెళ్లే అవకాశం ఉంటుందన్న ఆలోచనలో భాగంగా ఆలోచించి ఆలోచించి తెలంగాణ రాష్ట్ర bjp నేతలతోటి చర్చించిన తర్వాతనే ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తూ ఉంది. మొత్తానికి మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావుకి bjp హైకమాండ్ తెలంగాణ రాష్ట్ర bjp పగ్గాలని ఆయన చేతిలో పెట్టింది. సో ఎవరు ఈ రామచంద్రరావు? ఎక్కువ మీడియాకి కనిపించడు, సోషల్ మీడియాలో ఎప్పుడైనా పేరు మారుమోగదు కదా, ఎందుకు ఆయనకే ఇచ్చారని చెప్పి కూడా చాలామంది అడుగుతూ ఉన్నారు. సో bjp మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు ఎవరైతే ఉన్నారో పంతొమ్మిది వందల ఎనభై ఆరు నుంచే క్రియాశీలకంగా భారతీయ జనతా పార్టీలో ఆయన ప్రస్థానం కొనసాగుతూ వస్తూ ఉన్నది. ముఖ్యంగా ఈ ఉస్మానియా యూనివర్సిటీ ఉద్యమ బిడ్డ, ఎన్నో ఉద్యమాలు చేసి అటు ఒక రాజకీయ నాయకుడిగా పేద ప్రజలకు అండగా ఉంటూనే న్యాయవాదిగా కూడా ఏ ప్రజలైతే ఇబ్బంది పడుతూ ఉన్నారో, అణచివేతకు గురవుతూ ఉన్నారో, న్యాయం దొరకక ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళకు కూడా పేద ప్రజలకు న్యాయ సలహాలు ఇస్తూ న్యాయపరంగా పూర్తి స్థాయిలో అండగా ఉన్న బిడ్డ ఎమ్మెల్సీ, మాజీ ఎమ్మెల్సీ, ప్రస్తుత bjp రాష్ట్ర అధ్యక్షుడిగా పగ్గాలు చేయబోతా ఉన్న ఈ రామచంద్రరావు గత కొన్ని రోజులుగా ఈయన పేరు కూడా తెరపైకి వస్తూ ఉంది. ఈయనను కూడా అధ్యక్ష పదవి ఇవ్వద్దు, ఈయనకిస్తే పార్టీలో ఉన్న కొంతమందిని ముందు తీసుకువెళ్ళే అవకాశం ఉన్న ప్రయత్నం కూడా విశ్వ ప్రయత్నాలు చేశారు. కానీ అందరూ అంటూ ఉంటారు, అందరికి కూడా ఒక క్లారిటీ ఉంటుంది భారతీయ జనతా పార్టీ హైకమాండ్ పట్ల. bjp హైకమాండ్ ఎప్పుడు కూడా ఆ పార్టీ సంబంధించిన సిద్ధాంతాలకు, లేకపోతే ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ ఉండాలి, లేకపోతే ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు ఉండాలి, ఇటువంటి సిద్ధాంతాలు కలిగి ఉన్న వ్యక్తులకే భారతీయ జనతా పార్టీలో ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. దానికి ఎగ్జాంపులే Ramchander Rao. At at the same time ఏపీలో కూడా ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ నుండి ఎమ్మెల్సీగా పనిచేసిన మాధవ్ గారి పేరు కూడా దాదాపు కన్ఫామ్ అయినట్టు తెలుస్తూ ఉన్నది. అంటే చాలామంది ఏంటంటే సోషల్ మీడియాలో ప్రచారం చేసుకుంటే, లేకపోతే యూట్యూబ్లో, లేకపోతే శాటిలైట్ ఛానల్లో పైసలు ఇచ్చుకొని ఇంటర్వ్యూలు చేయించుకొని, లేకపోతే సోషల్ మీడియాలో కొంత బ్యాచ్ తోటి పెట్టించుకొని నేనే అధ్యక్షుడు కాబోతా ఉన్నా, నాకే ఇవ్వబోతా ఉంది, ఈ ప్రచారం చేస్తే నిజంగా తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రజలు నన్నే కోరుకుంటుర్రు అన్న ఒక ప్రచారం చేయడం వల్ల bjp హైకమాండ్ దృష్టికి వెళ్తుంది. ఢిల్లీ పెద్దలు ఈ ప్రచారాన్ని నమ్మి నాకే ఇస్తారని చెప్పి కొంతమంది నాయకులు మస్తు పెద్ద ఎత్తున ప్రచారం చేసుకున్నారు. సో భారతీయ జనతా పార్టీలో ఇవన్నీ నడవే అని గత కొన్ని రోజులుగా మనం కూడా చెప్పుకుంటూ వస్తాము. ముఖ్యంగా భారతీయ జనతా పార్టీ సంబంధించిన కొంతమంది నాయకుల్ని ఇంటర్వ్యూ చేసిన క్రమంలో కూడా ఎవరికి ఇస్తారు, వీళ్ళ పేరు ప్రచారంలోకి వస్తూ ఉంది, ఆయన్నే అధ్యక్షుడు కాబోతా ఉన్నంట కదా అని అడిగినప్పుడు కూడా ఇదే భారతీయ జనతా పార్టీలో ఉన్న చాలామంది నాయకులు ఒక మాట చెప్పారు, ఏ చర్చ అయితే సోషల్ మీడియాలో జరుగుతూ ఉందో వాళ్ళకి ఎట్టి పరిస్థితిలో అధ్యక్ష పదవి రాదు అని అదే bjp నాయకులు చెప్పారు. కానీ అదే దానికి ఇప్పుడు సాక్ష్యం కనిపిస్తూ ఉన్నది. సో మొత్తానికి భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షుడిగా మరి కాసేపట్లో మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు గారు నామినేషన్ అయిపోతారు. నామినేషన్ వారితో పాటు సో ఒకరో ఇద్దరు కూడా etela rajendar, dharmapuri arvind కూడా నామినేషన్ అయిపోతున్నట్టు మనకు తెలిసింది. సో నామినేషన్ అయిన తర్వాత కూడా సో ఏకగ్రీవంగా మేము రామచంద్రరావు గారిని ఎన్నుకుంటా ఉన్నాం, మేము విత్డ్రా చేసుకుంటామని చెప్పి వాళ్ళని మళ్ళీ వాళ్ళు ప్రస్తావించే అవకాశం ఉంటుంది. ఎందుకంటే సో ఏదో పార్టీ చెప్పింది పార్టీ చెప్పింది కాబట్టి ఆయన పెట్టినాం అనకుండా సో కొంతమంది పోటీకి వచ్చినారు. పోటీకి వచ్చిన తర్వాత సో వాళ్ళందరూ మాట్లాడుకుని ఏకగ్రీవంగా రామచంద్రరావుని చేసినారని మళ్ళీ తర్వాత ఇటువంటి ప్రచారం చేసే అవకాశం, ఎందుకంటే వాళ్ళకున్న సిద్ధాంతాలు కావచ్చు, లేకపోతే ఒక ప్రాసెస్ తోటి భారతీయ జనతా పార్టీ మూవ్ ఆన్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఆ తరహాలో మూవ్ ఆన్ కాబోతా ఉన్నారు. సో ఇంకే ఇంకొక చర్చ ఏంటంటే మరి కాసేపట్లో ఇంకొక ప్రచారం కూడా స్టార్ట్ అవుతుంది. ఈ ఈ అధ్యక్ష పదవి కోసం dharmapuri arvind, రఘునందన్ రావు, etela rajendar, సో ఇట్లా వీళ్ళు కూడా వాళ్ళ ప్రయత్నాలు వాళ్ళు విశ్వ ప్రయత్నాలు చేసినారు. బీసీలకి ఇవ్వాలని ఒక ప్రచారం, మొన్నటిదాకా రెడ్డి కిషన్ రెడ్డి ఉన్నాడు కదా, ఈసారి బీసీకి ఇస్తే బీసీ ముఖ్యమంత్రి అని ఒక ప్రచారంతో ముందుకెళ్తాం, కాంగ్రెస్ పార్టీ పైన వ్యతిరేకత వచ్చింది, బీఆర్ఎస్ పార్టీ ప్రజలు వద్దనుకుంటా ఉన్నారు, ఒక బీసీ నేతకి ఇవ్వాలి etela rajendar అని చెప్పి ఈ ప్రచారం కూడా బలంగా జరిగింది. వంద శాతం ఇక్కడ ఏంటంటే భారతీయ జనతా పార్టీ ఏం చూస్తుంది అంటే భారతీయ జనతా పార్టీ కాదు, భారతీయ జనతా పార్టీలో ఉన్న కార్యకర్తలు కావచ్చు, లేకపోతే భారతీయ జనతా పార్టీలో ఏ కార్యవర్గం అయితే ఉందో, అంటే గత కొన్ని సంవత్సరాలుగా భారతీయ జనతా పార్టీ జెండా మోస్తున్న ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏమనుకుంటారు, అరే మన బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చి మన సిద్ధాంతాలు కలిగి ఉన్న వ్యక్తికే ఇవ్వాలని వాళ్ళు కూడా కోరుకుంటారు. అదే సో దాన్ని ఆలోచనలో భాగంగానే రామచంద్రరావుకి అధ్యక్ష పదాలు పగ్గాలు ఉపయోగిస్తున్నట్టు మనకున్న సమాచారం. సో ఇంకో విషయం, చాలామంది ఇప్పుడు అనుకుంటారు, అరే మా ఈటలకి ఇస్తే అయిపోతుండే కదా, మా రాజేంద్ర అన్న ఉద్యమ బిడ్డ కేసీఆర్ చేతిలో మోసపోయిండు, ఆయనకిస్తే బీసీ వర్గం అంతా ఒకటయ్యే అవకాశం ఉంటుండే కదా అని ఈ చర్చ కూడా ఉంది. వంద శాతం ఈటల రాజేందర్కి ఇస్తే సరే కొంత అరే ఉద్యమ బిడ్డ ఎవరు కాదనరు, కానీ ఏ నిజమైన కార్యకర్త ఎవరైతే ఉన్నారో భారతీయ జనతా పార్టీ ఆ సిద్ధాంతాలకు లేకపోతే ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుండి ఆ కాషాయపు జెండాను పట్టుకొని ఏ కార్యకర్త అయితే ఉండో ఒకవేళ ఈటల రాజేందర్కి ఇస్తే వంద శాతం ఆ కార్యకర్త దూరం అవుతాడు. ఎందుకంటే ఈయన సిద్ధాంతాలు వేరే, ఈయన వచ్చింది కమ్యూనిస్టు ఆ భావాజావాలతోటి టీఆర్ఎస్ పార్టీలో జాయిన్ అయ్యిండు. సో ఆ తర్వాత ఉద్యమ నేపథ్యం కొంత ఉన్నప్పటికీ కూడా ఈ కంప్లీట్ డిఫరెంట్ ఉంటుంది. భారతీయ జనతా పార్టీ కార్యకర్తకు ఈటల రాజేందర్కు ఉన్న ఆ సిద్ధాంతాలు కంప్లీట్ డిఫరెంట్గా ఉండే అవకాశం ఉంటుంది. సరే ఇప్పుడు రామచంద్రరావుకి ఇవ్వడం వల్ల ఆయన పార్టీని ముందు తీసుకెళ్తాడా లేకపోతే వెనక్కు నెట్టేసే ప్రయత్నిస్తే ఆ విషయం పక్కకు పెడితే, ఇప్పుడు ఏ ప్రచారం అయితే కొంతమంది చేయబోతా ఉన్నారో ఒకవేళ ఈటల రాజేందర్కి ఇస్తే కూడా వంద శాతం నిజమైన కరడుగట్టిన కాషాయవాది bjp కి దూరం అయ్యే అవకాశం ఖచ్చితంగా ఉంటుండే. నేను చాలాసార్లు కూడా చెప్పిన, అంతెందుకు ఇదే etela rajendar చుట్టుపక్కల ఎవరైతే ఏ వర్గం అయితే ఉన్నారో భారతీయ జనతా పార్టీలో చాలామంది సీనియర్ నాయకులు కూడా అరే గా ఈటలకి ఇస్తే ఇబ్బంది అవుతుంది, ఆయన సిద్ధాంతాలు వేరే, మేమేమో గత ముప్పై నలభై సంవత్సరాలుగా bjp జెండా పట్టుకొని ఉంటా ఉన్నాం, మేమేమో ఒక కాషాయం నరేంద్ర మోడీ సిద్ధాంతాల కోసం, bjp సిద్ధాంతాల కోసం, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ కోసం, ఏబీవీపీ బ్యాక్గ్రౌండ్ నుండి ఈ సిద్ధాంతాలకు అనుగుణంగా మేము పనిచేసుకుంటూ పోతాం. ఆయన సిద్ధాంతం ఏమో వేరే రకంగా ఉంటుంది. ఆయనకి ఇవ్వడం వల్ల నిజంగానే కార్యకర్తలకు ఇబ్బంది అవుతున్న మాట కూడా చాలామంది చెప్పుకుంటూ వచ్చినారు. సో పార్టీ కూడా ఇవన్నీ అంశాలు దృష్టిలో పెట్టుకొని ఈటలకు కాకుండా రామచంద్రరావుకి ఈ పగ్గాలు చేతిలో పెట్టినట్టు తెలుస్తూ ఉంది. సో ఒక మాట అయితే చెప్తా, ఎందుకంటే ఈటల రాజేందర్ని నేను దగ్గరుండి చూసిన కాబట్టి దగ్గరుండి చూసిన కాబట్టి ఇప్పటికైనా కాస్త కేసీఆర్ తర్వాత నెంబర్ టూ నేనే, కేసీఆర్ లేకపోతే నేనే, ఇంకా కేసీఆర్ పక్కన మంత్రివర్గంలో పనిచేసిన, కేసీఆర్తో పాటు ఉద్యమంలో పాల్గొన్న నెంబర్ టూ నేనే తెలంగాణ అనుకుంటే అది పొరపాటు, అది పొరపాటు. ఇప్పటికైనా హుజురాబాద్లో మీకోసం పనిచేసిన కార్యకర్తలను పట్టించుకోండి. లేకపోతే ఏ వర్గం అయితే ఏ బెల్ట్ను అయితే మీరు తయారు చేసుకొని ఈ అధ్యక్ష పదవి కోసం విశ్వ ప్రయత్నాలు చేసారో ఇప్పటికైనా వాళ్ళని పట్టించుకునే ప్రయత్నం చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ కార్యకర్తలను గుర్తుపట్టండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏ వర్గం అయితే నీ కోసం పనిచేస్తుందో మా ఈటల రాజేంద్ర అన్నకు అధ్యక్ష పదవి రావాలని బలంగా కోరుకున్నారు ఉన్నారో వాళ్ళని గుర్తుపట్టు చాలు, సంతోషం. ఎందుకంటే మాలాంటి వాళ్ళకు బాధ అనిపిస్తుంది. సరే ఇప్పుడు సందర్భం కాకపోవచ్చు కాక హుజురాబాద్ ఉప ఎన్నిక టైంలో రెండు వేల ఇరవై ఒకటిలో కేసీఆర్కి ఈయన ఈయనకేదో పర్సనల్ గొడవ అయితే ఈయనను బయటికి పంపించిన తరుణంలో తెలంగాణ రాష్ట్రం మొత్తం ఏకమైంది. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని వర్గాలు ఏకమైనాయి. ఎందుకంటే నేను ఒక ఆరు నెలలు అక్కడ తిరిగిన ఎలక్షన్లు, అరే మన బీసీ బిడ్డ, మాకు అప్పుడు తెలియదు కదా బీసీ ముసుగులో ఉన్న దొరాని నాకు అప్పుడు తెలియదు. నేనేమనుకున్నారే మన బీసీ బిడ్డ కదా కేసీఆర్ చేతిలో మోసపోయిండు, కేసీఆర్ని మనం కొట్టాలి ఎట్లయినా, కేసీఆర్ వద్దు అని అనుకున్న క్రమంలో మేము కూడా ఆడ పిచ్చుకుక్క లెక్క పనిచేసినాం, ఘోరంగా పనిచేసినాం. ఒక రకంగా అంటే ఒక కార్యకర్త కంటే ఎక్కువ నేను ఆ నియోజకవర్గం మొత్తం తిరిగి అరే మన బీసీ బిడ్డనంట అయ్యా, మన బీసీ బిడ్డనంట ఆయన కోటేయాలని చెప్పి చాలా తిరిగినా ఆయన చుట్టుపక్కల ఉన్న ఆ వర్గాలకు మొత్తం తెలుసు రాము ఎట్లా పనిచేసిండు. నేనేమంటా ఉన్నా, ఆనాడు పబ్లిక్ ఏమనుకున్నారు, అరే కేసీఆర్ పోతుండు మా ఈటల రాజేంద్రన్న రాబోతా ఉండు, తెలంగాణకు ఆప్షన్ ఆల్టర్నేట్ ఈటల రాజేందర్ అనుకున్నారు ఆనాడు. ఏమై మీ పరిస్థితి? ముఖ్యమంత్రి లెవెల్ నుంచి ఏడికొచ్చాయి ఇప్పుడు అధ్యక్ష పదవి అడుక్కున్న దాకా వచ్చి ఆ అధ్యక్ష పదవి కూడా మనకు రాకపాయే. మీకు చెప్పాల్సినంత పెద్దవాటి కాకపోవచ్చు కాక ఇట్లా అనుకుంటే అరే మా నాయకుడు ఎట్లన్నా ఉంటాడు, ఎట్లన్నా తిరుగుతాడు, నీకేం అవసరం, మా నాయకుడిని ఎట్లా విమర్శిస్తావు అనే బ్యాచ్ కూడా ఉంటుంది. వాళ్ళకు కూడా ఒక మాట చెప్తాను, మీకు కూడా వాస్తవాలు తెలుసు కదా. ఇప్పటికైనా మీరన్నా అన్న గిట్లుండే గిట్లుండి ఎవరైనా కార్యకర్తలు పోతే మందలియే, నీ దగ్గరున్న కార్యకర్తలను పట్టించుకోవే. ఏమనంటే ఎవరైనా కార్యకర్తలు పోతే ఇట్లా చూస్తాడు, అరే నీకు దగ్గర నీ కోసం పనిచేసినోడు, నీకు చెమట వస్తే టవల్ ఇచ్చి నీ చెమట దూడ్చిన వాళ్ళు వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు. అరే ఇప్పటికీ హుజురాబాద్ నుంచి చాలామంది నాకు కూడా కాల్ చేస్తారు, నీకోసం ఉప ఎన్నిక టైంలో తిండి తిక్కనలే కూడా చాలామంది పనిచేసినారు. ఇప్పుడు అధ్యక్ష పదవి వస్తేనే పట్టించుకు పట్టించుకుంటా అన్న ఆలోచన ఉండొచ్చు, పదవి రాలే కదా, మరి ఆయనతో కూడా పట్టించుకోకుండా పనిచేస్తే ఆయనతో రాజకీయాలకు మీరు అర్థమవుతారు.
ఇప్పటికైనా సరే మీకోసం పనిచేస్తూ ఉన్న చాలామంది ఉద్యమ ఉద్యమ బిడ్డలు ఉన్నారు, కార్యకర్తలు ఉన్నారు, హుజురాబాద్లో ఉన్నారు, మీ పార్లమెంట్ మల్కాజ్గిరి పార్లమెంట్ పరిధిలో పనిచేసే వాళ్ళు చాలామంది ఉన్నారు. మీరంటే ప్రేమ ఉన్నది, అరే ఉద్యమ బిడ్డ కదా, మంచో చెడో ఉద్యమాల సమయంలో మాకు మాకు అండగా ఉన్నాడు కదా, కేసులు అయితే కొట్లాడిండు కదా, ఇంత అన్నం పెడతాడు కదా, ఇంటికి పోతా అని చెప్పి చాలామంది మీ పైన ప్రేమ చూపించే వాళ్ళు వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు. కార్యకర్తలను గుర్తుపట్టు అని చెప్తా ఉన్నాను ఇప్పటికైనా. అరే నేను కాళోజీ టీవీలో ఉన్నప్పుడు చాలాసార్లు ఇంటర్వ్యూలు చేసిన, నా ప్రయత్నం నేను ఆయన కాపాడుకోవాలన్న ప్రయత్నం మేము కూడా చేసిన. ఇప్పటికీ ఈవెన్ నేను పోయినా కానీ ఇటునే చూస్తాడు, ఎవరో తెలియదు అన్నట్టు చూస్తారు. ఏమవుతుందంటే నాకుంటే ఏముంటుంది, నేను నేను అవసరమైతే ఒక ఇంటర్వ్యూ ఆడతా ఇస్తారు అయిపోతుంది. కానీ నీకోసం పనిచేసిన కార్యకర్తని కూడా నువ్వు గుర్తుపట్టకపోతే కార్యకర్త పక్క పెట్టు, ఒక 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 లెవెల్లో ఉన్న నాయకుడిని కూడా మీరు గుర్తుపట్టకపోతే ఆ నాయకుడికి ఆ లీడర్కి ఎంత ఇబ్బందికరంగా అనిపిస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ నేనే ఉన్నా, నా చుట్టూ ఓ పది మంది ఉన్నారు అనుకో, ఏ రాజేంద్ర అన్న దగ్గర తీసుకొని పోతున్నా పని చెప్పి ఆ పది మందిని తీసుకొని పోయినప్పుడు నువ్వు నన్నే గుర్తుపట్టినప్పుడు ఆ పది మంది ముందు వాని ఇజ్జత్ పోతుంది కదా, వాడు ముఖం ఎడబెట్టుకుంటాడు అప్పుడు. ఇప్పటికైనా Telangana కు సెకండ్ నేనే, కేసీఆర్ తర్వాత నేనే, ఈ భ్రమలో కాకుండా ప్రజల కోసం సమస్యల పట్ల పూర్తి స్థాయిలో ఫోకస్ చేస్తే రాబోయే రోజులైనా bjp పగ్గాలు మీ చేతిలో పెట్టే అవకాశం ఉంటుంది. పెట్టాలని కూడా మేము కూడా కోరుకుంటాం. మీకు అధ్యక్ష పదవి ఇస్తే మాకేదో ఇదవుతుందని కాదు, మీకు ఇవ్వాల్సి ఉండే, బట్ ఎందుకు ఇవ్వలేదు అంటే పార్టీ హైకమాండు ఈ ప్రచారాన్ని వాళ్ళు రిసీవ్ చేసుకోరు. వాళ్ళ దృష్టిలో ఉంటుంది కదా, వాళ్ళ టీములు కూడా ఇక్కడ పనిచేస్తూ ఉంటాయి. ఎవరికి ఇస్తే ఎట్లా ఉంటుంది, ఈటలకి ఇస్తే నిజమైన కార్యకర్త bjp ని పట్టుకొనే ఉంటాడా, లేకపోతే ఈయనకున్న సిద్ధాంతాలు మనకున్న సిద్ధాంతాలు సెట్ అది, ఇవన్నీ ఆలోచించే అవకాశం ఉంటుంది. ఇంకో మాట కూడా చెప్తా ఉన్నాం, ఇప్పుడు ఇప్పుడున్న పరిస్థితుల్లో రామచంద్రరావుకు మీరు అధ్యక్ష పదవి ఇచ్చినప్పటికి కూడా ఇచ్చినప్పటికి కూడా ఆయన ఇంకా ఘాటుగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. తెలంగాణ రాష్ట్ర రాజకీయాలు గత పది సంవత్సరాల క్రితం ఒక రకంగా ఉంటుండే, కేసీఆర్ అధికారంలోకి వచ్చిన తర్వాత కంప్లీట్ రాజకీయాలనే మార్చేసి పడేసినారు. ఎట్లా ఉంటుందంటే ఎవరైనా ఏదైనా విమర్శ చేస్తే దానికి డబుల్ విమర్శ చేస్తేనే పబ్లిక్ మన దగ్గరికి వెళ్ళే అవకాశం ఉంటుంది. సో రామచంద్రరావు గారికి కూడా Pakka Telangana రిక్వెస్ట్ చేస్తూ ఉంది, మరి ఇంకా ఘాటుగా మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది. అటు రేవంత్ రెడ్డి దూకుడు ఉంటుంది, ఇటు నుంచి కేసీఆర్ దూకుడు, కేటీఆర్, ఈ హరీష్ రావు ఈ బ్యాచ్ దూకుడు ఉంటుంది. కాబట్టి వాళ్ళకు రిటర్న్ కౌంటర్ ఇచ్చినప్పుడు మీరు పబ్లిక్కి మరింత దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది. మీ కార్యకర్తలలో కూడా ఒక జోష్ వచ్చే అవకాశం. ఇప్పటివరకు మీ కార్యకర్తలు ఆగమైపోయినారు. బండి సంజయ్ కుమార్ని ఎప్పుడైతే అధ్యక్ష పదవి నుంచి తొలగించిన తర్వాత, కిషన్ రెడ్డి వచ్చిన తర్వాత మీ ఉద్యమాలు కళ్ళ ముంగనే కనిపిస్తూ ఉంటాయి. గత పద్దెనిమిది నెలలుగా మీరు జీరో, భారతీయ జనతా పార్టీ తెలంగాణ రాష్ట్రంలో మీరు చేసిన పోరాటాలు జీరో. సో ఇప్పటికీ కార్యకర్తలకు మళ్ళీ అదే జోష్ రావాలంటే ఇటు బీఆర్ఎస్ పార్టీని ఇటు కాంగ్రెస్ పార్టీని ధీటుగా తనదైన స్టైల్లో విమర్శన రకంగా వాళ్ళు ఒకటి అంటే రెండు అనేటట్టు ఉంటేనే మీ కార్యకర్తలు కాస్త జోష్ తోటి అడుగు ముందేసే అవకాశం ఉంటుంది. దానికి తోడు అందరినీ కలుపుకొని పోయే ప్రయత్నం మీరు చేయాలి. గతంలో ఈటల వర్గం, బండి వర్గం, లేకపోతే ఇంకో ఆయన వర్గం, ఇంకో ఆయన వర్గం, అన్ని వర్గాలను మీరు ఏకం చేసినప్పుడే నిజమైన భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడిగా మీరు ఉండే అవకాశం ఉంటుంది. అందరినీ కలుపుకొని పోవాలి. సో ఇప్పటికైనా ఎవరైతే ప్రచారాలు చేసుకున్నారో మాకు అధ్యక్ష పదవి ఇవ్వలే కదా, అధ్యక్షుడు అయినోనని కింది గుంజే ప్రయత్నం చేయాలి, ఆయన పైన విష ప్రచారం చేయాలి, ఆయనకి ఎట్లు ఇస్తారు, ఆయనతో పాటు కలిసి ఎట్లా పనిచేస్తామని ఇట్లా ఈ ఈ రకమైన ప్రయత్నం చేస్తే ఇక్కడ కార్యకర్త ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. నేను కార్యకర్తను దృష్టిలో పెట్టుకొని మాట్లాడుతున్నా, నాయకుని దృష్టిలో పెట్టుకొని మాట్లాడట్లేదు. కార్యకర్త ఈ పద్దెనిమిది నెలల కాలం పాటు చాలా ఇబ్బంది పడ్డారు. అది ఏంది మా పార్టీ పరిస్థితి అని. అరే మీరు అధికారంలో రావాల్సిన పార్టీ ఆగం చేసుకున్నారు. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది, బీఆర్ఎస్ పార్టీ రెండుసార్లు చూసిరు, ఆప్షన్ మీరే కనిపిస్తుంది తెలంగాణకి. ఇప్పటికైనా సరే రామచంద్రరావు గారి ఆధ్వర్యంలో ఆయనకు సహకరించి సరే ఆయన పబ్లిక్కి దగ్గరయ్యే ప్రయత్నాల్లో ఆయన స్టైల్లో పోరాటం చేయకపోవచ్చు కాక ఆయన స్టైల్లో ఆయన పోరాటం చేసే అవకాశం ఉంటుంది. కాస్త డిఫరెంట్గా ఆయనకు బ్యాక్గ్రౌండ్లో ఉండని సపోర్ట్ చేసే ప్రయత్నం, కానీ కాలు గుంజే ప్రయత్నం చేయొద్దు. సో కార్యకర్తలకు ఇప్పటికైనా భారతీయ జనతా పార్టీ అండగా ఉండాలి. ఈ కొత్త అధ్యక్షునితోటైనా ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రజలు పడుతున్న ఇబ్బందుల పట్ల ఈ కొత్త అధ్యక్ష ఈయన ఈయన త్రూలన్నా ప్రజల పక్షాన కొట్టాలని కూడా Pakka Telangana రిక్వెస్ట్ చేస్తూ ఉన్నది. చూస్తుండండి Pakka Telangana, ఇది ప్రజల గొంతుక.